నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ముదివర్తిపాలెం గ్రామంలో ప్రతి అడుగు ప్రజల కోసం కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రభుత్వం చేస్తున్న అరాచకాలు, అన్యాయాలను వివరించారు. అనంతరం దినేష్ రెడ్డి మాట్లాడారు. సామాజిక న్యాయానికి ఊచకోత కోసిన ప్రసన్నకుమార్ రెడ్డి సామాజిక బస్సు యాత్ర పెట్టడం హాస్యాస్పదమన్నారు. ఎలక్షన్ దగ్గర పడుతున్న సమయంలో సామాజిక బస్సు యాత్ర అని పెట్టి ప్రజల్ని మోసం చేస్తోన్న ఘనత ప్రసన్నకే దక్కుతుందని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట మండల కన్వీనర్ రావిళ్ల వీరేందర్ నాయుడు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున మనం చూస్తున్నాం, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు సామాజిక న్యాయయాత్ర అని చెప్పి ఒక బస్సు యాత్ర చేపట్టి నిన్న కోవూరు నియోజకవర్గానికి సంబంధించి నార్త్ రాజపాలెంలో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఇవాళ అడుగుతున్నా నేను వైఎస్ఆర్సీపీ పార్టీని, అలానే ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని, సామాజిక న్యాయాన్ని ఊత కోత కోసి ఇవాళ మీరు ఎలా ఈ సామాజిక యాత్రని చేపడుతున్నారు? ఒక పక్కన గిరిజనుల్ని దళిత మోసం చేశారు, దళితుల్ని మోసం చేశారు, రైతుల్ని మోసం చేశారు, మైనార్టీల్ని మోసం చేశారు, బీసీల్ని మోసం చేశారు. వాళ్ళకు వచ్చే నూట ఇరవై పథకాల్ని మీరు రద్దు చేశారు. దాదాపు ఈ నాలుగేళ్ల తొమ్మిది నెలలుగా రావాల్సిన ఈ నాలుగు వర్గాలకి రావాల్సిన లక్ష యాభై వేల కోట్ల రూపాయలు ప్రభుత్వము వీళ్ళకి రాకుండా చేసి ఇవాళ ఎలక్షన్ దగ్గర పడ్డాయని చెప్పి మీరు సామాజిక న్యాయ యాత్ర అని చెప్పి బస్ యాత్రను చేపడుతున్నారు. ఇవాళ ఎస్సీల మీద దాడులు బాగా పెరిగిపోయి, ఒక పక్కన మీరు సుధాకర్ గారు కేవలం మాస్క్ అడిగారు అని చెప్పి ఆయనని నడి రోడ్డు మీద ఆయనని ఒక మతిపోయిన వ్యక్తిలాగా తయారు చేసి ఆయన చనిపోయేదానికి కారణం మీరయ్యారు. డ్రైవర్ వాళ్ళ ఒక ఎమ్మెల్సీ డ్రైవర్ సుబ్రహ్మణ్యం, ఆయన వాళ్ళని ఆయన ఏదో అంటే ఆయనని నడి రోడ్డు మీద చంపితే ఇప్పటి వరకు అతని మీద యాక్షన్ తీసుకోకుండా అతన్ని మీ పక్కన పెట్టుకుని మీరు ఊరేగుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అలానే బీసీలు మనం చూసాం, అమర్నాథ్ గౌడ్ నడి రోడ్డు మీద వైఎస్ఆర్సీపీ నాయకుడు వాళ్ళ కొడుకు తగలబెట్టి పెట్రోల్ పోసి తగలబెడితే ఇప్పటి వరకు వాళ్ళ మీద చర్యలు తీసుకోలేదు. అలానే మైనార్టీ అబ్దుల్ సలాం, అలానే మనము అమీషా బేగం, ఇలా ఎంతో మంది మన మైనార్టీని ఊచకోత కోసింది ఈ ప్రభుత్వం. ఎంతో మంది దళితుల్ని చూసుకుంటే ఇరవై ఏడు మంది చనిపోయారు, దాదాపు నూట యాభై మంది మీద దాడులు జరిగాయి. బీసీల మీద చూస్తే దాదాపు మూడు వందల మంది పైగా దాడులు జరిగాయి. మైనార్టీల మీద కూడా నూట ఇరవై మంది మీద దాడి జరిగింది. ఎక్కడ సామాజిక న్యాయం జరిగింది? ఇవాళ మీరు నామినేటెడ్ పోస్టులు కల్పిస్తున్నారు, దాంట్లో ఎక్కడన్నా మీరు సామాజిక న్యాయం పాటించారా? ఏ సామాజిక వర్గానికి ఎంత ఇచ్చారు? మీరు సెక్రటరీలో పోస్టులు కల్పించారు, అందరికీ మీ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు. కానీ ఎక్కడ మీరు బీసీలకి ఇచ్చారు, ఎక్కడ మీరు దళితులకి ఇచ్చారు, ఎక్కడ మీరు గిరిజనులకి ఇచ్చారని చెప్పి వాళ్ళ నేను తెలుగు మేము తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తాం. కేవలం ఇది ఎలక్షన్ కోసం స్టంట్ గానే మిగిలిపోయింది. ఇవాళ విదేశీ విద్యా పథకం అంబేద్కర్ గారి పేరు ఉంటే దాన్ని తొలగించి మీ నాన్నగారి పేరు పెట్టావు. అంటే అంబేద్ విదేశీ విద్యా పథకము అంబేద్కర్ గారి చిహ్నంగా దళితులు తెలుగుదేశం పార్టీ తీసుకొస్తే ఇప్పటి వరకు నువ్వు పెట్టలేదు. ఈ కొత్తగా తీసుకొచ్చే ఈ ఈ ఈ కాలంలో ఎవరు కూడా విదేశాలకు వెళ్ళరు. మళ్ళీ ఎలానే ఎలక్షన్ వచ్చిన తర్వాత మళ్ళీ తీసేస్తావు నువ్వు. కేవలం పేరు పెట్టడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ అంబేద్కర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీ వైఎస్ఆర్ విదేశీ పథకం అని చెప్పి పెట్టారు. ఇలాంటి అన్ని అన్ని విధాలుగా అన్ని సామాజిక వర్గాలు దళితుల్ని మోసం చేశారు, గిరిజనుల్ని మోసం చేశారు, అలానే మీరు మైనార్టీని మోసం చేశారు, బీసీని మోసం చేశారు. బీసీలకి మన చట్ట చట్ట చట్టసభల్లో ముప్పై నాలుగు శాతము వాళ్ళకి రిజర్వేషన్ కల్పిస్తే దాన్ని తగ్గించి నువ్వు ఇరవై నాలుగు శాతం చేస్తావు, ముప్పై నాలుగు శాతం కాస్త ఏ విధంగా ఏ విధంగా నువ్వు సామాజిక న్యాయం చేసావని చెప్పి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారిని నేను తెలుపుతున్నాను. మీరు చేసిన సామాజిక న్యాయ యాత్ర కంప్లీట్ ఫెయిలియర్. కేవలం ఒక బస్సు యాత్ర మీరు ఎలక్షన్ స్టంట్ కోసం చేపడుతున్నారు. ప్రజలందరికీ అర్థమైంది, రేపు ఎలక్షన్ లో మీకు బుద్ధి చెప్పబోతున్నారని చెప్పి ఈ రోజున మేము తెలియజేస్తున్నాం. అలానే ఈ రోజున ప్రతి అడుగు ప్రజల కోసం అనే కార్యక్రమంలో భాగంగా డెబ్బై నాలుగు డెబ్బై రెండో రోజు ఈ రోజున ముదివర్తిపాలెం గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ గతంలో ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఒక వాగ్దానం చేశారు, ముదివర్తిపాలెం నుంచి ముదివర్తి కాజే పూర్తయితే గానీ నేను మళ్ళీ ఎలక్షన్లోకి రాను, మీ అందరిని వచ్చి ఓటు అడగను, రాజకీయ సన్యాసం తీసుకుంటానని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్తున్నారు. అయితే ఆయన చెప్పిన మాటను మళ్ళీ కూడా ఆయన గుర్తు చేస్తున్నాను. గతంలో మీకు రెండు మూడు సార్లు గుర్తు చేశాను, మళ్ళీ కూడా ఎలక్షన్ కి ఇంకా ఎక్కువ సమయం లేదు. ఎలక్షన్ నోటిఫికేషన్ రావడానికి నలభై ఐదు రోజులు ఉంది. ఈ నలభై ఐదు రోజుల్లో నువ్వు ఎలా పూర్తి చేస్తావు, పూర్తి చేసి ప్రజల్లోకి రాగలవా అని చెప్పి వాళ్ళ ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈ రోజున ప్రజలందరి తరఫున నేను ఛాలెంజ్ చేస్తున్నాను. చేసి కనీసం ప్రారంభోత్సవం చేసి కొద్దిగైనా పనులు పూర్తి చేసి ముందుకు రా, నువ్వు ఎట్లయినా పూర్తి చేయలేవు. అన్ని కూడా శిలాపలకలు వేయడం తప్ప, ఆ తర్వాత నువ్వు శిలాపలకలు వేయడం, మళ్ళీ వచ్చి మా ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ రాగానే మళ్ళీ దాన్ని మేము పూర్తి చేయడం తప్ప నీకు ఎప్పుడు కూడా పని చేయడం చేత కాదని చెప్పి ఇవాళ ప్రసన్న కుమార్ రెడ్డి గారు తెలియజేస్తున్నాను. తమ్ము ధైర్యం ఉంటే టెండర్లు టెండర్లు పూర్తి చేసి మొదలుపెట్టి ఈ నలభై ఐదు రోజులు ఎంత పని చేయగలవో పూర్తి చేయి, తర్వాత దాని మిగిలిన పని తెలుగుదేశం పార్టీ మేము పూర్తి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ఛాలెంజ్ చేస్తున్నాం ప్రసన్న కుమార్ రెడ్డి గారికి.
నెల్లూరు చందన బ్రదర్స్ లో ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ రెండవ తేదీ నుండి ఎనిమిదవ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో వెయ్యి రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద వంద రూపాయల తగ్గింపు పొందండి. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ముప్పైవ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to fifty five percent discount, one plus one, one plus two combo offers. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే మూడు tissue fancy saris, Surat catalogue saris and work saris pi up to fifty percent తగ్గింపు. ఆరు వందల అరవై ఆరు రూపాయలకే రెండు ప్లాజో సెట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మూడు digital print kurtis. Kids wear పై ధూమ్ ధామ్ ఆఫర్స్. ట్విల్స్ బ్రాండ్ pi up to forty percent discount. Suitings and shirtings pi up to thirty nine percent discount. Chandana Brothers, Trunk Road.